చాలా దారుణాతి దారుణమైన భోజనాలు పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో. పల్చటి రసము, అసలు మొత్తం నీళ్ళ నీళ్ళ మజ్జిగ. ఆ మజ్జిగ నీళ్ళల్లో ఆ అన్నంలో పోస్తే ఈ తెల్ల పురుగులు చెక్క పురుగులు తేలేటివి పైన.
సినిమాలో డైలాగ్ ఉన్నట్టు కత్తి వాడడం మొదలు పెడితే నాకన్నా బాగా ఎవడు వాడలేడు అన్నట్టు, సర్వీస్ చేయడం మొదలు పెడితే నాకన్నా బాగా ఎవరు చేయలేరు అనే రేంజ్లో మీరు సర్వీస్ చేస్తున్నారు. First of all thank you చెప్పాలి సార్ మీకు, ఎందుకంటే పేద పిల్లలు, పేద ప్రజల పాలిట యమధర్మరాజులుగా మారిన వారిని ఎదిరిస్తూ ధర్మరాజుగా వాళ్ళ పక్కన నిలబడినందుకు. సో మీకు ఈ సర్వీస్ చేద్దామన్న ఆకాంక్ష ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది? అండ్ మిమ్మల్ని బాగా ప్రభావితం చేసిన సన్నివేశం కానీ ఏదైనా సంఘటన కానీ ఉందా?
ముఖ్యంగా అండి చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న ఇద్దరు టీచర్స్. నాకు దాదాపు 6 మంది అన్నలు, ఇద్దరు అక్కలు, నేను చిన్నవాడిని. వాళ్ళ ప్రభావం అనేది నా మీద కొంచెం, అంటే I mean మా అన్నయ్యలు కొంచెం ఈ సర్వీస్ చేయడము, పేదవాళ్ళకి ఏదైనా సాయం చేయడము, మా నాన్న టీచర్గా ఉన్నప్పుడు ఆయన 10 మందికి పలకడము, ఏదైనా సరే తన చేతనైనా సాయం చేయడము, ఇలాంటివి జరుగుతూ ఉండేటివి. ఇది యాక్చువల్లీ ఇంకా తల్లిదండ్రుల ప్రభావము, అన్నల అక్కల ప్రభావము అనేది నా మీద బాగా పడుతూ వచ్చేది. ఇవి ముఖ్యంగా దీంట్లో మాది చిన్న మండల్ హెడ్ క్వార్టర్ అండి, పూర్మామిల్ అని చెప్పేసి. అక్కడ ఒక 2 ఇల్లులు హాస్టల్స్కు ఆ రోజుల్లో ఓన్ బిల్డింగ్స్ ఉండేటివి కాదు. హాస్టల్స్కు బాడుగకి ఇచ్చారు, రెంట్కి ఇచ్చారు ఒక 2 ఇల్లులు, ఎస్సీ హాస్టల్, ఎస్టీ హాస్టల్ పక్కన పక్కనే. పొద్దున్న లేచిన నుంచి వాళ్ళతో మేము ఆడుకోవడము, పిల్లలు అంతా వాళ్ళు మా ఏజ్ గ్రూపు, అంటే I mean second class, third class, fourth class ఆ టైంలో వాళ్ళతో బాగా తిరిగేవాళ్ళం మేము. ఎక్కువ అందరూ ఎస్సీ ఎస్టీ ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళతో కొంచెం బాగా సరదాగా ఉండేవాడిని. అప్పుడు వాళ్ళ ఫుడ్ ఇవన్నీ చూసేవాడినండి నేను. వాళ్ళు ఫుడ్ తినే ఫుడ్ ఏంటి. ఇప్పుడు మా అమ్మ నాన్న టీచర్లు, ఒక middle class family, upper middle class family, కొంచెం హ్యాపీగా మా ఇంట్లో కొంచెం అంటే బాగానే మంచి భోజనాలు అయితేనేంటి, వీక్లీ వన్స్ నాన్ వెజ్, 2-3 సార్లు ఎగ్, ఇట్లా మేము ఇంట్లో తినేవాళ్ళము, మంచిగా ఉండేదన్నమాట. అది వాళ్ళు అది ఎంత మిస్ అవుతా ఉన్నారంటే చాలా దారుణాతి దారుణమైన భోజనాలు పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో, చాలా ఘోరంగా అనమాట. కొంచెం పొద్దున్నే ఎర్రటి కారము పచ్చడి, అది అన్నము, వైట్ రైస్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నము జస్ట్ నీళ్ళ నీళ్ళ సాంబార్ లంచ్, ఈవినింగు రసం, పల్చటి రసము, అసలు మొత్తం నీళ్ళ నీళ్ళ మజ్జిగ. అవి ఆ మజ్జిగ నీళ్ళల్లో ఆ అన్నంలో పోస్తే ఈ తెల్ల పురుగులు చెక్క పురుగులు తేలేటివి పైన, అవన్నీ తీసేసి తినేవాళ్ళు వాళ్ళు. ఇవన్నీ అరే మరి దేవుని ఇది అంతా గాడ్ గ్రేస్ అనుకుంటానా నేను, ఈ దీంట్లోకి రావడం, ఇవన్నీ నా కళ్ళారా మళ్ళా చూడడము, అవి ఎక్కడైనా ఆ పొరపాట్లు ఎక్కడైనా జరిగితే సవరించడము అనేది అది దేవుని దయ అనుకోవచ్చు మనకు ఈ పొజిషన్లోకి వచ్చి నేను వాటి మీద తిరగడం అనేది. అట్లనే ఇంకా మా అన్నయ్యకు ఒక అన్నకు orphanage home plus old age homes ఇవన్నీ పెట్టడము, మేము ఆ వయసులోనే మేము చిన్న చిన్నవన్నీ ఊర్లో క్లీనింగ్ చేయడము, మ్యాన్ పవర్ ఎక్కువ ఉంటుంది మాకు, మేమే పెద్ద కుటుంబము, కొంచెం అన్నీ అవి ఇవి క్లీన్ అండ్ గ్రీన్ అట్లా ఆ టైంలో అట్లా అట్లా అది అదే నాకు అలవాటైపోయింది అనమాట. ఇక ఆ అలవాట్లో కొంచెం ఈ సర్వీస్ చేయడం అనేది ఒక ప్యాషన్గా తీసుకొని నాకు అట్లా దాంట్లో నడవడం జరుగుతూ వచ్చింది.
మీరు స్కూలింగ్ ఎదిగే క్రమంలో మీ పైన ఎలాంటి ఒపీనియన్ ఉండేది మీ మదర్కి? అంటే చదివే వాళ్ళ, చదవకపోయే వాళ్ళ, ఏమవుతాడు పెద్ద, అట్లాంటి ఏమైనా ఉండేదా?
అండి ఒక యావరేజ్ స్టూడెంట్ అండి నేను, జస్ట్ అబవ్ యావరేజ్ జస్ట్, అంటే నేనేం పెద్ద క్లవర్ని కాదు, ఓపెన్గా చెప్తున్నాను. 91లో నా ఇంటర్మీడియట్ తర్వాత హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ రాజా బహదూర్ వెంకట రెడ్డి హాస్టల్లో ఉన్నాను, హ్యాబిట్స్లో. Post graduation AV college, Liberty AV కాలేజీలో చేశాను. ఇట్లా కొంచెం సిటీలో ఉంటే ఎలా ఉంటుంది, ఎలా అంటే అలా తిరగడము, ఫ్రెండ్స్ ఎక్కడంటే అక్కడ. ఆ ఏజ్లో ఒక్కసారి వదిలేశారు మమ్మల్ని.
పంజరంలో నుంచి బయటకు వచ్చిన చిలుకలాగా.
ఎస్, ఇంటర్మీడియట్ తర్వాత ఇంకా స్వతంత్రం అనమాట, ఏం చేసినా అడిగేవాళ్ళు లేరు. అట్లా బాగా తిరిగేవాళ్ళం ఫ్రెండ్స్తో, సినిమాలు చూడడము అట్లా ఇట్లా. అప్పుడు మా ఇంట్లో వాళ్ళకు ఒక ఫియర్, వీడు ఎక్కడ గాడి తప్పిపోతాడో, ఎక్కడ వీడేమన్నా ఇబ్బందులు ఎదురైతే వీడికి అని చెప్పేసి ఒక భయాందోళనలో ఉండేవాళ్ళు. లాస్ట్కి నేను హైదరాబాద్లో ఏదైనా బిజినెస్ చేస్తాను, అప్పుడు నేను సబ్ ఇన్స్పెక్టర్ కావాలనేది నా కోరిక బాగా. దానికోసం ఒక 1 year coaching పోయాను ఇక్కడే హైదరాబాద్లో. అప్పుడు ఆ పోస్ట్ పడలేదు ఆ టైంలో, అది నోటిఫికేషన్ రాలేదు. ఏంది వీని పరిస్థితి అనేవాళ్ళు. నేను ఏదైనా బిజినెస్ చేస్తాను, నాకు డబ్బు ఇవ్వండి హైదరాబాద్లో అంటే, మేము నిన్ను నమ్మము, నువ్వు హైదరాబాద్లో ఏం చేస్తావేమో తెలియదు, మా పూర్వామిళ్ళకి రా, మా విలేజ్కి రా, నీకేం కావాలంటే అది చేపిస్తాం అని చెప్పేసి ఒక కండిషన్ పెట్టారు నాకు. ఆ టైంలో నేను ఒక 26.5 ఆ ఏజ్లో ఇక నాకు సరెండర్ అయిపోయాను ఇంటికి పోయి. ఇంకా నా వల్ల కాదులే బయట ఈ ఫ్రెండ్స్ ఈ తిరగడం ఇదంతా అని చెప్పేసి అప్పుడు స్కూల్ స్టార్ట్ చేశాను.
మీరు సరెండర్ చేద్దాం అనుకున్నారు, కానీ చివరికి మీరు సరెండర్ అయ్యారు. మీ ఇంట్లో వాళ్ళే నమ్మకం లేదు అనే రేంజ్లో ఉండి ఇప్పుడు రెండు రాష్ట్రాల ప్రజలు మిమ్మల్ని నమ్ముతున్నారు. అసలు ఇది సార్ మార్పు, ఇది గ్రోత్ అంటే ఇంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమి ఉండదు. అలా ఉండేవాళ్ళు ఇలా అయిపోయారు అన్నది.